మాత్రం కూడా అసలు చిన్న చీమ కూడా కుట్టనట్టుగా ఉన్నారండి. ఎందుకున్నారు అంటే ఇంత అరెస్టుల గురించి తీసుకెళ్లారు, మా మీద కేసులు పెట్టారు, ప్రతి దగ్గర మేము రిప్రజెంటేషన్స్ ఇచ్చాము, కోర్టుకి వెళ్ళాము. కోర్టులో కూడా ఇప్పుడు నేను ముగ్గురు అంటే కమిటీ వాళ్ళు, అలాగే లాయర్ వినోద్, నేను ముగ్గురు పార్టీస్ మేము వేసాం కోర్టులో కూడా. కోర్టులో వేసినా కూడా వాళ్ళు ఫైల్ చేయాలి, వాళ్ళు మళ్ళీ వాళ్ళు కౌంటర్ ఫైల్ చేయాలి, అది కూడా డిలే చేస్తున్నారు. అంటే ఏ విధంగా ఉందంటే ఏం చేస్తారేంటి వీళ్ళు, ఏం చేయలేరు. భక్తులు అంటే వాళ్ళకి ఇంత మనోభావాలు కూడా దెబ్బతీసే విధంగా ప్రవర్తించమని ఫీలింగ్ లేదు. ఫస్ట్ అమ్మవారు అంటే భయం భక్తి లేదు. అమ్మవారిని అనాథలాగా తీసుకెళ్ళడం ఏంటండి ట్రాలీలో. మేము దీనికోసం నిజంగా ఎంత దూరం అయినా వెళ్తాం. ప్రతి రాజకీయ నాయకుడిని, ప్రతి పార్టీ అధ్యక్షుడిని కలుస్తాం. వెళ్ళి ప్రతి ఒక్కరూ మేము విన్నవించుకుంటాం మా పరిస్థితి. మా మీద కేసులు వేసినా పర్వాలేదండి, జైలుకు పంపించినా పర్వాలేదండి, ఎంత పెద్ద గొడవైనా మాకు పర్వాలేదు, మేము తీసుకుంటాం. కొట్టినా తిట్టినా కూడా తీసుకుంటాం. ఎందుకంటే అక్కడ లాఠీ చార్జీలు కూడా జరిగినాయి. చిన్న చిన్న పిల్లల మీద వాళ్ళు ఫ్యామిలీ అని రాసేసారు ఎఫ్ఐఆర్లు. అది ఎంత రాంగ్ అసలు. ఎఫ్ఐఆర్ క్లియర్ పర్టికులర్ నేను పోలీసులకు అంత తెలీదా, తెలివి లేదా? మేము దాన్ని పట్టుకొని మేము ఎంతవరకైనా వెళ్తాం. ఇప్పుడు పోలీసులు ఉద్యోగాలు పోవా అట్లా అట్లా రాసి ఎస్టిమేషన్ కడుపులో పిల్లల మీద కూడా కేసు వేసినట్టు మీరు అంటే ఏంటి మీ ఉద్దేశం? అంటే ప్రజాస్వామ్యం మీ చేతిలో ఉందా ఏమన్నా? ఏం మీకు రాజకీయ అంటే రాజకీయ నాయకులు అండదండ ఉంటే మీరు ఏం చేసినా నడుస్తుందా? పోలీసులు కూడా దౌర్జన్యం చేశారు, పోలీసులు కూడా చాలా చాలా దుర్భాషలు ఆడారు, చాలా రకాలు మమ్మల్ని ఇబ్బంది పెట్టారు. ఇలాంటప్పుడు మేము ఎందుకు ఊరుకుంటాం? మేమందరం ఒక కలిసికట్టుగా ప్రతి హిందూ బంధువు మాతో ఉన్నారు. విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ వాళ్ళు కూడా ఇప్పుడు పిలుపునిచ్చారు, వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు. మే మేము భక్తులు అని ప్రతి వచ్చిన ప్రతి భక్తులు ఇందులో పాల్గొంటారు, ప్రతి ఒక్కరు పాల్గొనాలి. హిందువులందరూ కూడా ఏకతాటి మీదకి వస్తారు. ఎందుకంటే అమ్మవారు అందరిదండి, నాది మీది ఒక్కరిది కాదు కదా. పెద్దమ్మ తల్లి అంటే విశ్వమంతా ఉన్న అమ్మవారిని ఎక్కడ మీరు కాదంటారు. పుట్టింది ఫస్ట్ మనము తెలుగు, మన హిందువులుగా పుట్టినట్టు హిందువులుగా మనం మన ఉనికిని మనం కాపాడుకోలేకపోతే, మన అమ్మవారిని మనం రక్షించుకోలేకపోతే ఇంకెక్కడుంది మన మనుగడ, ఇంకెక్కడుంది మన తాలూకా విలువ ఎక్కడుంది? సో మేమందరం ఫైట్ చేస్తాం. ఫైట్ కోసం ఎంత దూరమైనా వెళ్తాం, మా రైట్స్ కోసం, మా అమ్మవారి కోసం. అంటే అమ్మవారి కోసం, దేవుళ్ళ కోసం ఫైట్ చేయాల్సిన పరిస్థితి తీసుకొచ్చిన ఈ ప్రభుత్వం చూస్తే సిగ్గుపడుతూ, ఇలాంటి ప్రభుత్వంలో మనం ఓట్లు వేస్తున్నందుకు ప్రతి ఒక్కరు కూడా రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా బుద్ధి చెప్తారండి. వెంటనే కానీ రాకపోతే ఏదైనా ఒక మాకు ఒకటి ఏదైనా ఎన్నిసార్లు ఎన్నిసార్లు మీరు ఇంటర్వ్యూ చేస్తుంటారు, ఎన్నిసార్లు మేము చెప్పుకుంటానికి రెండు లక్షలు గజానికి ఇవ్వండి అని ఎంఆర్ఓ కూడా మా వాళ్ళు వెళ్ళినప్పుడు, వీళ్ళందరూ వెళ్ళినప్పుడు రెండు లక్షలు గజానికి ఇవ్వండి అన్నారు.
అంటే మధ్యలో మధ్య చెప్పి
రెండు లక్షల గజానికి ఎందుకు ఇవ్వాలండి అమ్మవారి కోసం? అన్ని ప్రైవేట్ దానిలోనే ఉన్నాయా గుళ్ళు?
ముందు ఏం చేశారు మీరు అమ్మవారు అక్కడ ఎందుకంటే ఖాళీ లేకుండా బిల్డింగ్.
గవర్నమెంట్ ప్లేసులు ఏం లేవా? ఏ అన్యమత ప్రార్థన స్థలాలు లేవా? మేము అన్ని చూపిస్తాం, చాలా ఉన్నాయి గవర్నమెంట్ ప్లేసులు, అవన్నీ మాకు తీసి చూపిస్తాము. అప్పుడు మమ్మల్ని అడగండి.
అమ్మవారు అక్కడికి వచ్చినప్పుడు.
ఇప్పుడు ఏంటంటే మాట్లాడిస్తాం. అయితే ఇప్పుడు ఏంటంటే పరిస్థితి, అమ్మవారి కోసం ఇన్ని జరుగుతున్నా ఫేక్ ప్రచారాలు చేసి మేము ఇచ్చేస్తున్నామని దానం నాగేందర్ గారు చెప్పారు, విజయలక్ష్మి గారు చెప్పారని చెప్పేసి బయట ప్రచారం చేస్తే వీళ్ళు కామ్ అయిపోతారు. సో ప్రెస్ కూడా వెళ్ళిపోతుంది కదా ఇన్ఫర్మేషన్. సో అందరూ కూడా కామ్ అయిపోయిన తర్వాత వాళ్ళు మమ్మల్ని అందరినీ చల్లా చేద్దాం అనుకున్న వీళ్ళని, వీళ్ళకి ఎవరు లేరు అనుకుంటున్నారు, అంటే ఆ కమిటీ ఒక్కరే అని. కానీ మొత్తం యావత్ హిందూ సమాజం అంతా ఉంది వాళ్ళ వెనక.
ప్రతి ప్రతి భక్తులు ఉన్నారు, ఆడ మగ అందరూ వస్తారు, తరలి వస్తారు. ఖచ్చితంగా దీనికోసం పెద్ద ఫైట్ చేయించుకునేదాకా వాళ్ళకి అసలు నిద్ర రావట్లేదు అనుకుంటున్నాను వాళ్ళకి. కాబట్టి మేము కూడా వాళ్ళు నిద్ర లేకుండా చేస్తాం, ఖచ్చితంగా ఫైట్ చేస్తాం. మా పని మేము ఏం చేయాలో తెలుసు. అసెంబ్లీ ముట్టడి చేస్తామా, రేవంత్ రెడ్డి గారి ఇంటి ముట్టడి చేస్తామా, లేకపోతే అక్కడ ఉన్న పరిస్థితి ఎంఆర్ఓ గారి ఇల్లు ఇంటికి వెళ్తామా, పోలీసులను అందరినీ ఏ విధంగా మమ్మల్ని కొట్టారో, మీరు ఎందుకు మమ్మల్ని ఎలాంటి దొంగ కేసులు వేసారంటే మేము కోర్టులో ఫైట్ చేస్తామా, అన్ని రకాలుగా చేస్తామండి. ఏది వదిలేది లేదు, భయం పడేది లేదు, తగ్గేది లేదు. అమ్మవారి విషయంలో అమ్మ అన్నట్టు మేమందరం ఫస్ట్ నుంచి, నేను ఫస్ట్ బోనం ఎత్తుకున్న రోజు చెప్పా, నా ప్రాణం పోయినా పర్వాలేదు, ఖచ్చితంగా పోరాటం చేస్తామని. ప్రతి ఒక్కరు
భక్తి ముసుగులో రాజకీయం చేస్తున్నారు దీన్ని అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్తున్నారు.
ఎవరండి కాంగ్రెస్ పార్టీకి అసలు కాంగ్రెస్ పార్టీకి రాజకీయం చేయడమే పని వాళ్ళకి, మాకేం లేదు.
ఏంటి అసలు మీరు రాజకీయం చేస్తున్నారా?
భక్తి ముసుగులో రాజకీయం పార్టీ చేసేది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి భక్తి ఉంటే ఇంతవరకు ఎందుకంటే చేస్తున్నారు, ఇంత ఎందుకు చేస్తున్నారండి? వాళ్ళకి అసలు భక్తి అనేది లేదు వాళ్ళకి. ఎప్పుడు అసలు ఏ అంత అంత భక్తి ఉన్న వాళ్ళు అయితే కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, నాయకులు కూడా మనుషులు కానీ ఇప్పుడు అతని రూపంలో కూడా విగ్రహాలు పెట్టేశారు. మరి అప్పుడు దాన్ని ఏమంటారు, భక్తి అంటారు దాన్ని, దాన్ని భక్తి అంటారు చెప్పండి. ఇలాంటివన్నీ మాట్లాడడానికి కాంగ్రెస్ పార్టీ ముందుంటుంది. పార్టీ పరంగా వద్దండి, పార్టీల దగ్గర వెళ్తే మేము కూడా చాలా మాట్లాడతాం, పార్టీ అవసరం లేదు. మేము భక్తులు అందరూ మేము ఏ విధంగా ఫైట్ చేస్తున్నాం, ఎక్కడైనా రాజకీయం కనిపించిందా ఇందులో మీకు? నిజంగా అక్కడ ఉంది, ఉన్నప్పుడు వీళ్ళ మనోభావాలు దెబ్బతీయకుండా సరే అమ్మా తీసుకోండి అంటే అయిపోయింది.
ఇప్పుడు ఏం కాదు, ఎనిమిది ఏళ్ళ ఉందమ్మా.
ఏ ఇప్పుడు కాదు, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది, ఈ ఒక్క సంవత్సరంతో వచ్చింది, ఇప్పుడు ఇప్పుడు ఇమ్మీడియట్ గా తీసుకోలేదు కదా, అది ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? రాజకీయం చేయాలంటే అమ్మవారి కూడా ఒకటి దొరికిందండి రాజకీయం కావాలనుకుంటే, నిజంగా చేయాలంటే రాజకీయం చేస్తే తెలిసిపోతుందండి, ఒక్కరోజు రెండు రోజులు తెలిసిపోద్దిగా.
ఎంఆర్ఓ.
ఇంతకాలం నుంచి ఎందుకు ఫైట్ చేస్తారు? ఖచ్చితంగా రాజకీయం కానే కాదు, వాళ్ళు అలా పులమలని చూస్తారు, వాళ్ళ పని వాళ్ళ పని చేస్తారు. వాళ్ళు ఏం చేస్తారు, అది కాదు అని మసిపూసి మారేడుకాయ చేస్తారు. దాన్ని మనం ఎట్లా యాక్సెప్ట్ చేస్తాం? మేము రాజకీయం చేయట్లేదు, భక్తులం గట్టిగా ఫైట్ చేస్తాం, నిలబడ్డాం, నిలబడతాం. ఇక ముందు కూడా మా అమ్మవారే మమ్మల్ని నిలబెడుతుంది. జై హో పెద్దమ్మ తల్లి, సాధించే వరకు వదిలేదే లేదు.
మనతో పాటు కొంత.